హలో, యాడికి టిప్ టాప్గా రెడీ అయిపోయి ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావు? సండే కదా ఈరోజు.
శేక్షాన్ని కలుద్దామని పోతున్నాను బా.
ఏంటి కలుసా? రోజు కలుస్తానే ఉన్నావు కదా శేషాకి, కొత్తగా కలిసాలా నువ్వేమన్నా ఈరోజు?
బా అట్లా కాదు, యాక్చువల్గా నీకోసమే నేను రోజు శేక్షాన్ని కలిసేది.
నా కోసం అయితే గిన నాతో టైం స్పెండ్ చేయి, శిక్షతో కాదు, అర్థమైందా?
ఎంత మాట అన్నావు లక్ష్మి. శేక్ష అంటే ఎవరు అనుకున్నావు? ఎంత బాగా పొగుడుతాడో తెలుసా నీకు? అన్నా, వదిన ఎంత బాగా వంట చేస్తుందని అన్నం తిన్నప్పుడల్లా అమృతం అమృతం ఉన్నట్లుంటుంది వదిన వంట అని ఎంత మెచ్చుకుంటాడో తెలుసా? అట్లా వాడిని నువ్వు శంకిచ్చేది. ఇప్పుడు పోయినా కూడా ఏమంటాడు తెలుసా? నాకు అట్లాంటి చెల్లెలు ఉంటే కోటీశ్వరునికి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నా అంటాడు. అట్లా వాడిని శంకిస్తానవా నువ్వు? అట్లా వాడు నా ఫ్రెండ్ అయినందుకు అదృష్టం.
అయ్యో అవునా అండి, సారీ అండి, తప్పుగా అర్థం చేసుకున్నాను. మీరు ఇప్పుడే వెళ్ళండి.
సరే పోయేస్తా.
బాయ్.
ఏమే లక్ష్మి, ఈరోజు నిన్ను పొగుడుతుంటే నా చెవులారా వినే భాగ్యం నాకు లేదే ఈరోజు.
ఏమైందండి?
అబ్బా నా దురదృష్టమే, ఈరోజు నా దగ్గర డబ్బులు లేదు. అక్కడికి వెళ్తే పార్టీ అది ఇది అని ఖర్చు అవుతుంది కదా, నా దగ్గర ఈరోజు లేవు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అయ్యో దానికి మీరు ఇంత బాధపడుతున్నారా? దాని ఏం భాగ్యం అండి, నేను ఇస్తాను కదా. ఇదిగోండి. హ్యాపీనా? వెళ్ళిరండి, బాయ్ బాయ్.
అబ్బా నువ్వు ఎంత మంచిదా నువ్వు లక్ష్మి, అందుకే వాడు రోజు అట్లా పొగిడి పొగిడి ఇస్తాడు. Bye bye. అబ్బా దేవుడా, ఆడోళ్ళను పొగుడుతానే పడిపోయే వీక్నెస్ ఇచ్చినందుకు ధన్యవాదాలు స్వామి. ఈ వీక్నెస్ 1000 ఏళ్ళ పాటు వర్ధిల్లేలా చూడు నాయనా తండ్రి.